రాష్ట్ర ప్రజానీకానికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు. రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే ఒక సాహసోపేతమైన అపూర్వమైన ఘట్టాన్ని మీ ముందు ఆవిష్కరించడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాను. అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పాదయాత్ర. దాని పేరే ప్రజా ప్రస్థానం. ఖచ్చితంగా 22 సంవత్సరాల క్రితం చేవెళ్లలో ప్రారంభించి సుమారుగా 1600 కిలోమీటర్లు నడిచి ఇచ్చాపురంలో ముగించినటువంటి సుదీర్ఘమైన పాదయాత్ర. మండు వేసవిలో ఏప్రిల్ నుంచి జూన్ 15వ తారీఖు వరకు ఎంత వేడి ఉంటుందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీ ముందు ఆవిష్కరించడానికి, గుర్తు చేయటానికి నాదొక ప్రయత్నం. ఎందుకంటే ఏప్రిల్ 9న ప్రారంభించిన ఈ రోజున ముగిసింది. అందువల్ల ఈ రోజు నేను ఎన్నుకున్నాను. ఎందుకు ఎన్నుకున్నానంటే ఏప్రిల్ 9న నాకు నిజంగా గుర్తులేదు. కేవీపీ రామచంద్రరావు గారు ఆ సాయంత్రం నాకు ఫోన్ చేసి, ఏమయ్యా రాజశేఖర రెడ్డి గారితో పాటు చివరిదాకా నడిచావు కదా, ఈరోజే అది ప్రారంభమైంది, గుర్తుందా అని అడిగాడు. సారీ సార్, మర్చిపోయాను పని ఒత్తిడిలో అని అప్పుడు ఒక ట్వీట్ చేశాను. అప్పుడు నేను సిగ్గుపడ్డాను. ఎందుకంటే ఏప్రిల్ 9 గుర్తులేకపోవటం ఏమిటి, రాజశేఖర రెడ్డి గారితో పాటు పాదయాత్రలో నడిచాను కదా నేను అని. నేనే కాదు, నాతో పాటుగా కరుణాకర్ రెడ్డి గారు, లగడపాటి రాజగోపాల్ గారు కూడా ఈ సుదీర్ఘమైన పాదయాత్రలో రాజశేఖర రెడ్డి గారితో పాటు అడుగులో అడుగు వేసుకుంటూ నడిచాం. నేను ప్రధానంగా ఈ పాదయాత్రలో పాల్గొనడానికి కారణం డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారు. ఎందుకంటే కేవీపీ రామచంద్రరావు గారు ఈ పాదయాత్ర ప్రారంభానికి ముందు ఈ పాదయాత్ర ప్రారంభం కాబోతుంది అని చెప్పే ప్రయత్నం నాకు చేస్తే ఆయన అడిగాడు, ఏ రాంబాబు నువ్వు కూడా పాదయాత్రలో పాల్గొంటావా అని. అమ్ము, నేను ఎలా పాల్గొంటాను సార్, అంత మండు వేసవిలో అంత సుదీర్ఘ ప్రయాణం నేను చేయగలుగుతానంటే, ఏమయ్యా రాజశేఖర రెడ్డి కన్నా వయసులో చిన్నవాడివి, లగడపాటి రాజగోపాల్ కూడా పాల్గొంటున్నాడు, నీకేమిటయ్యా సంకల్పం ఉండాలి కానీ అన్నాడు. అంటే నేను అన్నాను, సార్ రాజగోపాల్ ముందు ప్రకటించాడేమో, నేను ప్రకటించను, ఒక వారం రోజులు చూసిన తర్వాత నాకు నమ్మకం కలిగితే నేను పార్టిసిపేట్ చేస్తాలేండి అని అన్నాను. అందువల్ల ఏప్రిల్ 9న చేవెళ్లలో చాలా పెద్ద బహిరంగ సభ జరిగింది. చేవెళ్ళంటే మీకు గుర్తుండే ఉంటుంది, సబితమ్మ గారి కాన్స్టిట్యున్సీ. దాన్ని రాజశేఖర రెడ్డి గారు సెలెక్ట్ చేసుకున్నారు. సత్యనారాయణరావు గారు ఆ సభకు అధ్యక్షత వహించారు. పచ్చ జెండా ఊపి మార్గాన్ని సుముఖం చేశారు. ఆయన వెంట వేలాది మంది నడిచారు. వారిలో నేను ఒకటిగా కదిలాను.
వెళ్లే ముందు ఒక మారుతి వ్యాను పాద్ది డ్రైవర్ని, ఒక సూట్ కేసు నిండా బట్టలు తీసుకున్నాను. ఎందుకంటే వారం రోజుల తర్వాత కాన్ఫరెన్స్ వస్తే నడుద్దామనే ఉద్దేశంతో నడిచి వెళుతూ ఉన్నాం. వెళుతూ ఉంటే మధ్యలో లగడపాటి రాజగోపాల్ గారు కలిశారు, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు కలిశారు. భూమన కరుణాకర్ రెడ్డి గారితో అత్యంత సన్నిహితంగా మెలగటానికి ఆ పాదయాత్ర నాకు ప్రధానమైన కారణం. మమ్మల్ని చాలా సన్నిహితమైన మిత్రులుగా చేసినటువంటి విషయం. మీ ఇద్దరం కలిసే నడుస్తూ ఉండేవారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇక నడవాలని నిర్ణయించుకున్నాను. తెలంగాణ ప్రాంతంలో ఎంత అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చిందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడక్కడ కొన్ని చోట్ల తెలంగాణ వాదులు జై తెలంగాణ అని ఏదో అడ్డు రావడానికి ప్రయత్నం చేసినా జనసందోహంలో వారెవరూ కనపడలేదు. జైత్రయాత్రలాగా ముందుకు సాగిపోయింది. అశేషమైన ప్రజానీకం ఆయన వెంట నడుస్తూ వచ్చారు. ఎంత అద్భుతమైన అనుభూతిని పొందానో నేను చెప్పవలసిన అవసరం లేదు. ఖమ్మం పట్టణంలోకి వెళ్ళినప్పుడు నాకు బాగా గుర్తు, ఖమ్మంలో ప్రతి సందు తిప్పారు. ఇంత సుదీర్ఘమైన పాదయాత్ర చేస్తున్నటువంటి రాజశేఖర రెడ్డి గారిని ఇబ్బంది పెట్టుకోకుండా మెయిన్ బజార్ నుంచి తీసుకువెళ్ళాలి అని మేము అనుకుంటే పట్టుదల పట్టి ప్రతి సందు తిప్పారు. ఎంత భయంకరంగా దుమ్ము లేచిందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనతో పాటు వెంగళరెడ్డి అని ఉండేవాడు, పాపం స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు హైదరాబాద్ హాస్పిటల్కి పంపాల్సి వచ్చింది. అంత భయంకరంగా పట్టణమంతా తిప్పినటువంటి సంఘటన నాకు ఇవాళకి కూడా గుర్తుంది. మేమందరం వాళ్ళతో పాటు నడిచాం. ఖమ్మాన్ని పూర్తి చేసుకుని, ఖమ్మమే కాదు మధ్యలో చాలా గ్రామాల్లో ఇలా జరిగింది. కానీ రాజశేఖర రెడ్డి గారు పట్టుదలగా ముందుకు సాగుతూ వచ్చారు. అనేక మందిని ప్రశ్నించుకుంటూ ముందుకు వెళ్ళారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయటానికి ఈ పాదయాత్ర ఎంతగా ఉపయోగపడిందో ఆ తర్వాత రిజల్ట్సే చెప్పాయి. రాజశేఖర రెడ్డి గారు ఖమ్మం దాటిన తర్వాత గోదావరి జిల్లాలోకి ప్రవేశించడం జరిగింది. గోదావరి జిల్లాలోకి ప్రవేశించిన తర్వాత కొవ్వూరు వెళ్ళాం. కొవ్వూరులో అద్భుతమైనటువంటి స్వాగతం పలికారు ప్రజానీకం అందరూ కూడా. తూర్పుగోదావరి జిల్లాకి అధ్యక్షుడిగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఉన్నారు. ఆయనకు తోడుగా ఉండవల్లి అరుణ్ కుమార్ ఉన్నారు. వీళ్ళిద్దరూ చేసినటువంటి ఏర్పాట్లు బహుశా చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఏర్పాట్లు చేశారు. కొవ్వూరులో రాజశేఖర రెడ్డి గారు నెక్స్ట్ ఇయర్ పుష్కరాలు కాబట్టి ఆ పుష్కర స్థానం ఏదో ఇప్పుడే చేయమని సలహా ఇస్తే గోదావరిలో 3 మునకలు మునిగి ఆ తరువాత పాదయాత్రను కొనసాగించారు. అది ఒక అద్భుతమైనటువంటి దృశ్యం. రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మొత్తం త్రివర్ణాలతో, కాంగ్రెస్ పార్టీ జెండాలతో అద్భుతంగా కదిలిపోయారు జనం. వేలాది మంది, లక్షలాది మంది ఆ బ్రిడ్జి మీద ఉన్నట్టుగా అనిపించింది. రాజశేఖర రెడ్డి గారు నడుస్తూ ఉంటే బ్రిడ్జి ఊగిపోయినటువంటి సందర్భం. ఆ ఘట్టం ఇప్పటికీ మర్చిపోలేనటువంటి ఘట్టం. ఎప్పుడైతే ఈ కొవ్వూరు బ్రిడ్జి దిగి ఆ రాజమండ్రిలో ప్రవేశించామో అక్కడ జక్కంపూడి విజయలక్ష్మి గారు కానీ, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కానీ, అదేవిధంగా మన అరుణ్ కుమార్ గారు కానీ చేసిన ఏర్పాట్లు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే 3 రంగుల జెండాలాగా మహిళలను నుంచోబెట్టి హారతిస్తూ ఆయనకి స్వాగతం పలికారు.
ఆ తర్వాత అక్కడ పెద్ద బహిరంగ సభ జరిగింది. వాయిలార్ రవి గారు మనకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆయన ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. బ్రహ్మాండమైన సభ జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు రాని వాళ్ళంటూ లేరు. అద్భుతమైనటువంటి ఆ బహిరంగ సభ చూసిన తర్వాత రాబోయేది కాంగ్రెస్ పార్టీనే అనేటువంటి సంకేతాలు బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళాయని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా బాధ కలిగించే అంశాలు కూడా జరిగాయి. అదేమిటంటే రాజశేఖర రెడ్డి గారు అస్వస్థతకు గురయ్యారు. ఇది మే 17వ తారీఖున ఈ బహిరంగ సభ జరిగింది. మే 17 తర్వాత మే 18న ప్రయాణం ప్రారంభమైంది. కాస్త దూరం వెళ్ళంగానే ఆయనకు అస్వస్థత జరిగాయి. దాని మీద ఒక కొబ్బరి తోట దాకా వెళ్ళాం, మధురపూడి కొబ్బరి తోట. అక్కడికి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకోమని డాక్టర్లు చెప్పారు. డాక్టర్లు పరీక్షలు చేశారు. లేదండి, ఈ పరిస్థితుల్లో మీరు నడవడానికి వీల్లేదు, నడిచే అవకాశం లేదు, మీరు రెస్ట్ తీసుకోవాల్సిందే అని చెప్పారు. అక్కడ ఒక పెద్ద చర్చ జరిగింది. ఇప్పుడు దాకా వచ్చాం కదా, ఇంకా ఈ అనారోగ్యంతో ముందుకు కదలటం దేనికి, ఇందరితో ముగిద్దాం రాజమండ్రిలో అని చాలామంది సలహా ఇచ్చారు. శ్రేయభిలాషులు కూడా సలహా ఇచ్చారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకుంటారా? రాజశేఖర రెడ్డి గారి పట్టుదల గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి గారి పట్టుదల ఎంతదో రాజశేఖర రెడ్డి గారి పట్టుదల కూడా అంతే పట్టుదల. అందువల్ల రాజశేఖర రెడ్డి గారు నేను కదలవలసిందే అని చెప్పాడు. అయితే డాక్టర్లు ఏమన్నారంటే, కదలదలుచుకుంటే కదిలారు, కానీ కొన్ని రోజుల పాటు ఇక్కడ మీరు విశ్రాంతి తీసుకుని మందులు వాడవలసిందే అని చెప్పి ఆ మధురపూడి కొబ్బరి తోటలో నివాసం ఏర్పాటు చేశారు ఒక టెంట్ కింద. డాక్టర్లు వచ్చారు, పరీక్ష చేశారు. సుమారుగా 6 రోజుల పాటు అక్కడే విశ్రాంతి తీసుకున్న తర్వాత పరిస్థితి మెరుగైంది అన్న తర్వాత మళ్ళా తిరిగి పాదయాత్రను ప్రారంభించారు. ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభించారో, ఆ పాదయాత్ర ప్రారంభించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ వచ్చారు కాంగ్రెస్ పార్టీతో పాటు. చాలామంది అధిష్టాన వర్గానికి ఫిర్యాదులు చేయడం మొదలెట్టారు. ఈ పాదయాత్ర వల్ల రాజశేఖర రెడ్డి గారు పెరుగుతున్నారు తప్ప పార్టీ పెరగటం లేదు. రాజశేఖర రెడ్డి గారు అసలు ఒక ప్రాంతీయ పార్టీ పెట్టడం కోసం పాదయాత్రను ఉపయోగించుకుంటున్నారు అనేటువంటి చాడీలు సోనియా గాంధీ గారికి చెప్పడం ప్రారంభించారు. సోనియా గాంధీ గారు వినడం కూడా ప్రారంభించారు. దురదృష్టవశాత్తు మధురపూడి కొబ్బరి తోటలో ఉన్నప్పుడు సోనియా గాంధీ గారిని చాలామంది రిక్వెస్ట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానంగా ఉన్నవారు, ఒకసారి ఫోన్ చేసి పలకరించండి, ఆయన అస్వస్థతతో ఉన్నాడు అని. కానీ సోనియా గాంధీ గారు పలకరించలేదు. ఇదే చాలా విచిత్రమైనటువంటి విషయం. అప్పుడు పలకరించినటువంటి సోనియా గాంధీ గారే మళ్ళా రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేశారు కూడా. సరే, ఇవన్నీ కూడా ఒక చిన్న వివాదాలుగా మిగిలాయి. అంటే చెప్పుడు మాటలు వినేటటువంటి ప్రయత్నం ఢిల్లీ చేసిందని చెప్పడానికి ఇక్కడ నేను ఈ విషయాలను ప్రస్తావన చేస్తున్నాను. సరే, అక్కడ ఆరోగ్యం కుదుటపడింది. కుదుట పడిన తర్వాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఒక ట్రయల్ రన్ ఒకరోజు వేశారు. ఆ తర్వాత శభాష్ అనిపించుకొని ఇంకా తన ప్రయాణాన్ని ప్రారంభించి ఇచ్చాపురం దాకా చేరుకున్నారు. ఖచ్చితంగా ఇదే రోజు 15వ తారీఖున ఇచ్చాపురంలో అద్భుతమైన ఒక మీటింగు, ఎలా రాజమండ్రిలో జరిగిందో అంతకన్నా అద్భుతమైనటువంటి ముగింపు మీటింగు ఇచ్చాపురంలో జరిగింది. ఆ రోజుతో ఆ పాదయాత్ర ముగిసింది. నిజం చెప్పాలంటే ఈ పాదయాత్ర రాజశేఖర రెడ్డి గారిని పెంచడంతో పాటు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పనికొచ్చినటువంటి పాదయాత్ర. రాజశేఖర రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు కదా. ఈ అనేక సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన చేయడానికి ఈ పాదయాత్ర అంటే ఈ ప్రజాక్షేత్రం ఒక ప్రయోగశాలగా ఉపయోగపడింది. ప్రజల్ని అన్ని చోట్లకి వెళ్ళి పలకరిస్తూ, వారి ఇతిబాధలు తెలుసుకుంటూ, వారి కష్టాలు తెలుసుకుంటూ, వారి కష్టాల్లో మమేకమై వాటికి ఏ విధంగా పరిష్కారం చేయాలి అని సంక్షేమ కార్యక్రమాలను ఆయన తీసుకొచ్చారనే దానికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఉచిత విద్యుత్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఇలాంటి శాశ్వతంగా ఎవరు అధికారంలో ఉన్నా తప్పనిసరిగా నెరవేర్చవలసినటువంటి సంక్షేమ కార్యక్రమాల రూపకల్పన చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారికి ఉపయోగపడింది ఈ పాదయాత్ర అని చెప్పక తప్పదు. అలాంటి అద్భుతమైన పాదయాత్రను డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిర్వహించి నేటికి 22 సంవత్సరాలు ముగిసిన సందర్భంగా దానిలో పాల్గొనేటటువంటి అవకాశం, అదృష్టం నాకు కలిగినందుకు, నా జీవితంలో అంత మహత్తరమైనటువంటి ఘట్టాలను చూసినందుకు నాకెంతో సంతృప్తిగా ఉన్నదని కూడా భావించి ఈ విషయాన్ని నేను మీతో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. సరే, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రావటం, అంతకన్నా పట్టుదలగా పాదయాత్ర చేయటం, మళ్ళా అధికారంలోకి రావటం మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. కాబట్టి ఈ విషయాలను మీతో పంచుకున్నందుకు నాకు చాలా తృప్తిగా ఉందని ఈ సందర్భంగా భావిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.